హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రవంతి. నేను చౌటుప్పల్ ఉంటాను. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. నాకు అక్కడ వచ్చే ఇన్కమ్ అనేది సరిపోవడం లేదు. ఎందుకంటే ఆ వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో అది నా పిల్లల ఫీజుకే సరిపోతుంది. ఇంకా మా హస్బెండ్ది మెయింటెనెన్స్కి, ఫుడ్కి, రెంట్కి, ఇంకా వీటికే నీడ్స్కే సరిపోతుంది. ఇంకా మేము మాకున్న డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే మాకు ఇన్కమ్ సరిపోతలేదన్నమాట. సో అప్పుడు నేను ఏమనుకున్నామంటే మేము ఇలా కాదు, దీంతో పాటు మేము చేస్తున్న జాబ్తో పాటు ఇంకా ఏదైనా అడిషనల్గా వర్క్ చేస్తే అడిషనల్ ఇన్కమ్ వస్తుంది కాబట్టి అప్పుడు బాగుంటుంది అని మేము ఏదైనా పార్ట్ టైం కోసం సెర్చ్ చేస్తున్న టైంలో మాకు ఒక కంపెనీ పరిచయం అయింది. సో నేను మనీ కోసమే వచ్చాను కేవలం ఇందులోకి. నాకు మనీ కావాలి, నా డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. సో నేను మనీ కోసం వచ్చినాను కాబట్టి సపోజ్ ఎగ్జాంపుల్ నా మనీ 10,000 పర్ మంత్ శాలరీ 10,000. ఆ 10,000లో 8,000 వచ్చేసి ఇంకా నీడ్స్కి, పిల్లల ఫీజుకి, రెంట్స్కి వీటికే సరిపోతుంది. ఒక 2,000 సేవ్ చేసుకున్నాను. ఆ సేవ్ చేసుకుంటే సమ్ ఏదో ఫంక్షన్స్ రావడం, అర్జెంటుగా హెల్త్ ఇష్యూస్ రావడం, అట్లా రావడం వల్ల ఏమవుతుంది, అది ఖర్చు అయిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా మనకి అప్పు కూడా అవుతుంది. అది మనం సేవ్ చేసుకున్న మనీ కూడా మనకు వచ్చే ప్రాబ్లమ్ని బట్టి అది సరిపోతలేదు. సో ఏమవుతుంది, ఇక్కడ నేను 8,000 సేవ్ చేసి ఖర్చులకు వెళ్ళిపోతుంది, 2,000 సేవ్ చేసుకుంది కూడా అయిపోతుంది. ఇంకా మంత్ ఎండింగ్ వచ్చేసరికి నా ఇన్కమ్ జీరో అవుతుంది, ఇంట్లో 1 రూపీ కూడా ఉండలేదు. సో నాకు అలాంటప్పుడు నేను ఇంకా చెప్పినాను కదా, పార్ట్ టైమ్గా ఏదైనా చేయాలని ఫిక్స్ అయిపోయినా. సో నేను ఓన్లీ డబ్బు కోసమే వచ్చిన, నాకు ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి అన్న ఒక్క ఉద్దేశంతో నేను పార్ట్ టైమ్గా చేయడానికి వచ్చినాను. సో నేను ఎంచుకున్న కంపెనీ ఏంటంటే సన్ ఎడ్జ్. సో ఇక్కడ ఏంటంటే ఈ కంపెనీ గురించి నేను కొంచెం చెప్తాను. ఇది 2016లో స్టార్ట్ అయింది, అంటే ఇది వచ్చేసి 8 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ మన ఏపీ తెలంగాణలోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది. అండ్ ఇందులో ఈ కంపెనీలో 300+ ప్రోడక్ట్స్ ఉన్నాయి మనకి. ఇది కొత్త కంపెనీ అయితే కాదు, నేను ఫస్ట్ భయపడ్డా కొత్త కంపెనీ ఏమో అని, కానీ కాదు, ఆల్రెడీ 8 ఇయర్స్ అవుతుంది. ప్లస్ ఇక్కడ 15 lakh distributors కూడా ఉన్నారు. సో ఇందులో కార్ అచీవర్స్ ఉన్నారు, హౌస్ అచీవర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు ఇందులో. సో the best company అని నాకు అనిపించి నేను ఇందులోకి వచ్చినాను. సో ఇందులోకి వచ్చినాను, స్టార్ట్ చేసినాను. సో నాకు ఏం కావాలి, మనీతో పాటు హెల్త్ కూడా కావాలి. బట్ మనకి ఇక్కడ హెల్త్ ఎందుకు వచ్చినా నేను ఇక్కడికి, ఫస్ట్ మనీ కోసం వచ్చిన, దాంతోపాటు నాకు ఇక్కడ హెల్త్ కూడా చాలా బాగుంది. మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ వల్ల మనకి హెల్త్ వస్తుంది అండ్ వెల్త్ వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను ఇంతకుముందు టీచింగ్ చేసిన అని చెప్పినాను కదా, అక్కడ ఏంటంటే నేను మార్నింగ్ 8కి వెళ్తే ఈవినింగ్ 5 అయ్యేది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నాకు ఇంకా నా జాబ్కి రిలేటెడ్గానే కాల్స్ వస్తూ ఉండేది. ఇంకా నాకు నేను ఇంట్లో పర్సనల్ వర్క్ చేసుకోవడానికి కూడా నాకు టైం సెట్ కాకపోయేదన్నమాట. సో నేను ఇందులో జాయిన్ అయిన తర్వాత ఏంటంటే నాకు టైం ఫ్రీడమ్ మస్తుంది. నేను నాకున్న 8 అవర్స్లో నేను 4 అవర్స్ వర్క్ చేసిన, ఇంకా 4 అవర్స్ నాకు టైం ఫ్రీగా ఉంది. సో నాకు ఇక్కడ ఏంటంటే హెల్త్ ఉంది, వెల్త్ ఉంది, దాంతోపాటు టైం ఫ్రీడమ్ కూడా ఉంది. సో ఇవన్నీ ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉండేది. మనకి ఇందులో ఏది ఒకటి మిస్ అయినా కానీ మనం హ్యాపీగా ఉండలేము. బట్ నాకు ఇక్కడ ఈ మూడు కూడా ఇందులో ఉన్నాయి. సో అందుకని నేను ఈ సన్ ఎడ్జ్ని సెలెక్ట్ చేసుకున్నాను.
సో ఇక్కడ ఇదేంది అంటే మనకి మార్కెటింగ్ సిస్టమ్స్ 2 టైప్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ట్రెడిషన్ మార్కెట్, ఒకటి వచ్చేసి direct selling network marketing. So tradition marketing గురించి చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. ఇక్కడ కస్టమర్స్ ఉంటారు, ట్రెడిషన్ మార్కెట్లో కస్టమర్స్ ఉంటారు, కంపెనీ ఉంటుంది. మీకు తెలుసు కదా, ఏ ప్రోడక్ట్ మనం పర్చేస్ చేయాలన్నా మనం ఇంట్లో అయితే చేసుకోలేము, ఖచ్చితంగా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంటుంది. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో మనకి ఒక ప్రోడక్ట్ 40 రూపీస్కి తయారైంది అనుకోండి, అది కస్టమర్ దగ్గరికి వచ్చేసరికి 100 రూపీస్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి మెయింటెనెన్స్ అవుతుంది, అన్నీ అవుతాయి. కస్టమర్కి వచ్చేసరికి 100 అవుతుంది. ఈ మధ్యలో కంపెనీలో 40కి తయారైతే మన దగ్గరికి వచ్చేసరికి 100 అవుతుంది. అంటే ఈ మధ్యలో డిఫరెన్స్ 60 రూపీస్ ఏదైతే ఉందో అది ఎటు వెళ్తుంది అసలు, అది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తా ఎట్లా వెళ్తుందో చెప్తా. ఫస్ట్ ఇక్కడ హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, డీలర్స్ ఉంటారు, డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది. మధ్యలో ఈ మధ్యవర్తులు ఎవరైతే ఉంటుందో ఈ 60 రూపాయల డిఫరెన్స్ అనేది వీళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనకి ప్రోడక్ట్ 100 రూపీస్కి వస్తుంది. సో మనం మన తాత ముత్తాతల నుంచి, మనం పుట్టకముందు మన తాత ముత్తాతల నుంచి మనం నిత్యావసరం ఖచ్చితంగా కొంటూనే ఉన్నాం, ప్రతి నెల కొంటున్నాం చిన్నప్పటి నుంచి కూడా. సో కానీ మనకి ఏమన్నా లాభాలు ఉంటాయా? ఏం లాభం ఉండదు. మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తున్నా. మా ఇంట్లో మా అమ్మ నాన్న ఎవ్రీ మంత్ పర్చేస్ చేస్తూనే ఉంటారు, కానీ మనీ పే చేస్తారు, వస్తువులు తెచ్చుకుంటారు, కానీ ఒక్క రూపాయి లాభం అయితే నేను చూడలేదు. కానీ నేను ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్లోకి ఎప్పుడైతే ఎంటర్ అయినానో, నేను ఇక్కడ కంపెనీ ఉంటుంది. ఇప్పుడు నేను డైరెక్ట్ సెల్లింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ కంపెనీ ఉంటుంది, ఇక్కడ కస్టమర్ ఉంటాడు. సో ఇక్కడ కూడా 40 రూపీస్కే తయారవుతుంది ఏదైతే ప్రోడక్ట్ ఉంటుందో అది. ఇక్కడ కస్టమర్కి వచ్చేసరికి కూడా 100 రూపీస్ అవుతుంది. కానీ ఇక్కడ ఒక మ్యాజిక్ ఉంటుంది, అదేంటో ఇప్పుడు మీకు చూపించబోతున్నా. ఇప్పుడు ఇక్కడ 40 రూపీస్కి తయారవుతుంది, 100 రూపీస్కి కస్టమర్కి వస్తుంది. ఇక్కడ మధ్యలో 60 రూపీస్ ఏదైతే ఉందో అది మనం ఇప్పుడు సపోజ్ నేను పర్చేస్ చేసిన 100 రూపీస్కి పర్చేస్ చేసిన, కంపెనీ రేట్ ఎంత ఉంటుంది? 40 ఉంటుంది. ఆ మధ్యలో 60 రూపీస్ ఏదైతే ఉందో అది నాకు క్యాష్ బ్యాక్ రూపంలో వస్తుంది, ఫ్రీ ప్రొడక్ట్ రూపంలో వస్తుంది, డిస్కౌంట్ రూపంలో కంపెనీ నాకే ఇస్తుంది. కానీ ఇక్కడ మనకు ట్రెడిషనల్ మార్కెట్లో ఏంది, మధ్యవర్తులకు వెళ్ళిపోతుంది. ఎవరికి? అడ్వర్టైజ్మెంట్ చేసే వాళ్ళకి, జిఎస్టీకి, హోల్సేలర్కి, రీటైలర్కి, అలా మధ్యవర్తులకు వెళ్ళిపోతుంది. సో మనకు అక్కడ ఏం లాభం ఉండదు. కానీ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో ఏంటంటే మధ్యవర్తులకు వెళ్ళదు, ఇక్కడ ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకే వస్తుంది ప్రాఫిట్. సో ఇది నేను ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఎవ్రీ మంత్ 3000తో నేను స్టార్ట్ అయ్యాను. ఎవ్రీ మంత్ 3000 పెట్టి నేను ప్రొడక్ట్స్ పర్చేస్ చేస్తే కంటిన్యూగా 4 మంత్స్ తీసుకుంటే 5th month వచ్చేసరికి నాకు 2200 రూపాయల సామాన్ ఫ్రీగా వస్తుంది. మనకు అలా వస్తుందా? బయట ట్రెడిషనల్ మార్కెట్లో మనకు అట్లా ఇస్తారా? మీరు చిన్నప్పటి నుంచి మీ తాతలు ఉంటే అడగండి. మనం ఈ షాప్లో సపోజ్ ఒక షాప్లో నేను 10 ఇయర్స్గా పర్చేస్ చేస్తున్నావు తాత, నువ్వు నీకు ఈ షాప్లో ఎవరన్నా ఫ్రీగా ఇచ్చిరా 100 రూపాయల సామాన్ అని మీ తాతల్ని కానీ మీ నానమ్మలు కానీ ఉంటే వాళ్ళని అడగండి, ఎక్కడ ఇయ్యరు. కానీ మనకి ట్రెడిషనల్ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో మనకి ఇది మంచి ఆప్షన్ ఉంది, సిఎన్సి ఆప్షన్ అని. మనం 4 మంత్స్ తీసుకుంటే 5th month మనకి 2200 రూపాయల ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది. అట్లా కాకుండా ఎవ్రీ మంత్ ఇప్పుడు నేను సపోజ్ ఈ మంత్ 3000 పెట్టి తీసుకున్నా, నాకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది, 250 వర్త్ ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది, 300 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. ప్రతి నాకు అది కూడా ఒక 2400 వరకు అవుతుంది.
సో నెల
ఆ 2400 ఈ 4 మంత్స్ కొంటే 5th month 2200 అంటే అప్రాక్సిమేట్గా 5000 రూపీస్ నాకు 4 మంత్స్ పేరు మీద నాకు ప్రాఫిట్ వస్తుంది. బయట మనకి ట్రెడిషనల్ మార్కెటింగ్లో ఈ ప్రాఫిట్ అనేది మనకు కనిపించదు. సో ఇక్కడ కస్టమర్స్ బెనిఫిట్స్ నేను ఇప్పటివరకు చెప్పినాను కదా, డిస్కౌంట్ వచ్చేసి 10 to 30% discount వస్తుంది ఒక కస్టమర్గా ఉంటే. నెక్స్ట్ ఫ్రీ ప్రొడక్ట్ 10% వస్తుంది. అండ్ క్యాష్ బ్యాక్ వచ్చేసి 4 to 12% cash back ఇస్తారు మనకి. ఓకేనా? ఇది కస్టమర్గా ఉండడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్. అదే సూపర్ మార్కెట్లో మనకి ఈ బెనిఫిట్స్ ఏమీ కూడా ఉండవు. మనకి జస్ట్ మనం మనీ ఇస్తాము, మనకు కావాల్సిన ప్రొడక్ట్ తెచ్చుకుంటాము. కానీ మనకి ఈ బెనిఫిట్స్ మాత్రం డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లోనే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇవన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్స్. బయట ట్రెడిషనల్ మార్కెట్లో మనకి కెమికల్ ప్రోడక్ట్ అవైలబుల్లో ఉంటుంది, మనకి ఆర్గానిక్ ప్రోడక్ట్. నేను చెప్పినాను కదా ఫస్ట్ మీకు ఎందుకు వచ్చినానంటే హెల్త్ వెల్త్ కోసం వచ్చిన. మనకి ఇక్కడ ఈ బెనిఫిట్స్తో పాటు మనకి ఆర్గానిక్ దొరుకుతుంది ప్రోడక్ట్. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి సిఎన్సి అని చెప్పింది కదా, ఇది మనకి 22% వస్తుంది. ఇంకొకటి ఇందులో 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇలా కాకుండా కొంతమంది ఉంటారు చిన్న చిన్నగా, లేదు నేను బయట ఏం చేయను, ఎవరి కింద నేను వర్క్ చేయను, నా కాళ్ళ మీద నేను నిలబడతా అని కొందరు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎంతో కొంత మరీ లక్షలలో కాకుండా వేలలో ఒక 15,000 కానీ 30,000 కానీ 50,000 కానీ ఒక మినిమం లక్ష వరకు ఇన్వెస్ట్ చేసి చిన్న చిన్నగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కొందరికి ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మంచి ఆప్షన్స్ ఉన్నాయి మన సన్నెర్జీలో. ఏంటి అంటే ఫస్ట్ బాస్కెట్. ఇదేంటంటే ఫస్ట్ 15,000 మనం ఇన్వెస్ట్ చేయాలి. చేస్తే మనకి 7,500 పీవీ వస్తుంది. దాంతోపాటు ఎంఆర్పి మీద 3,000 రూపాయలు ఎక్స్ట్రా ప్రోడక్ట్ వస్తుంది, ప్లస్ 2,250 రూపాయలది ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 450 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇదే చూడండి, మీరు ఒక 15,000 పెట్టడం వల్ల ఇవి 3,000, ఇవి 5,000, అప్రాక్సిమేట్గా 8,000 ప్రాఫిటే కనిపిస్తుంది. చూడండి మీకు ఇక్కడ మీరు పెట్టింది 15,000 అంటే మీకు ఇక్కడ 15,000 స్టాక్ అట్లనే ఉంటుంది. అది కాకుండా మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ అనమాట. ఈ 3,000, 2,250, 450 అప్రాక్సిమేట్గా 8,000 మీకు ప్రాఫిట్. ఇది మీరు పెట్టిన 15,000 ప్రోడక్ట్ అట్లనే ఉంది. అది సేల్ చేసుకోవడం వల్ల మళ్ళీ మీకు 15,000 ఎక్కువే వస్తుంది ఇంకా ప్రాఫిట్. సో ఇదొక ఆప్షన్. నెక్స్ట్ వచ్చేసి కార్నర్.
ఇది ఏంటంటే 30,000తో స్టార్ట్ చేయాలి. 30,000 ఇన్వెస్ట్ చేసినాం అనుకోండి, 15,000 పీవీ యాడ్ అయిపోతుంది మనకి. ఇంకొకటి మనం పెట్టిన 30,000కి 9,000 స్టాక్ మనకి ఎక్స్ట్రా ఇస్తుంది company. And 5,000 rupees free product వస్తుంది. నేను ఇంతకుముందు చెప్పినా కదా ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది అని. సో మనం అక్కడ నేను 3,000 పెట్టినా కాబట్టి నాకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ వచ్చింది. ఇక్కడ 30,000 ఇన్వెస్ట్ పెడుతున్నా కాబట్టి నాకు ఇక్కడ 1,200 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. దాంతోపాటు 5,000 ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది. అండ్ 9,000 ఎక్స్ట్రా స్టాక్ ఇస్తారు నాకు. నేను కట్టింది 30,000 కానీ నాకు 39,000 రూపాయల స్టాక్ ఇస్తుంది. ఇక్కడ చూడండి 14,000, 15,000, ఆల్మోస్ట్ మనం 30,000 పెడితే 15,000, ఈ 3 యాడ్ చేసుకుంటే 15,000 అవుతుంది. అంటే మనకు 15,000 ప్రాఫిట్ ఇక్కడ ఈజీగా కనిపిస్తుంది. మనం పెట్టిన 30 కాకనే 15,000 అంటే 50% మనకి ప్రాఫిటే ఉంది ఇక్కడ. సో ఇది వచ్చేసి కార్నర్. నెక్స్ట్ వచ్చేసి హోమ్ షాపీ. హోమ్ షాపీ అంటే మనం 50,000 ఇన్వెస్ట్మెంట్ చేయాలి. 50,000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి 15,000 ఫస్ట్ 25,000 పీవీ వస్తుంది. 15,000 ఎక్స్ట్రా స్టాక్ ఇస్తాడు. మనం కట్టిన 50,000కి 15,000 ఎక్స్ట్రా స్టాక్ ఇస్తాడు. 10,000 రూపాయలది ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది. అండ్ మనకు వచ్చేసి ఇక్కడ 2,250 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఎంత బాగుంది చూడండి ఇది. ఇక్కడ లాభం చూడండి, 25,000, 27,250 రూపీస్ ప్రాఫిట్ మనకి. ఇంకా మనం ఏం సేల్ చేయలేదు, జస్ట్ స్టాక్ తెచ్చుకున్నాము. ఆ స్టాక్ తెచ్చుకున్నందుకే మనకి 15,000 ఎంఆర్పి మీద ఇస్తారు. Extra product 10,000, free product 2,250 cash back. మనకు ఒక 500 రూపీస్ది మనం షాప్ రన్ చేసుకోవడానికి మనకు ఒక బ్యానర్ కూడా ఇస్తారు దాంతోపాటు. చూడండి మనకు 30,000 వరకు మనకు ప్రాఫిట్ ఉంది. ఇక్కడ 50,000 మనం ఇన్వెస్ట్ చేసినాం. ఈ 50 ఆ 30 80,000 ప్రాఫిట్ మనకు ఎక్కడ పోదు. ఓకేనా? నేను మాత్రం మనీ కోసం ఇక్కడికి వచ్చినాను, వర్క్ చేస్తున్నాను. నేను స్టార్టింగ్లో ఇప్పుడు టీచింగ్ చేస్తున్నాను, బట్ నాకు ఇది నచ్చి నేను ఇక్కడ ఫుల్ టైమ్గా దిగినాను. నా డ్రీమ్స్ను ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇది మంచి ప్లాట్ఫామ్ అని నాకు అనిపించింది. నేను ఇది ఫుల్ ఫ్లెడ్జ్గా చేస్తున్నాను. మీరు కూడా ఇలా చేయాలి, పార్ట్ టైం are full టైమ్గా చేయాలి అనుకుంటే 7997163170 ఇది నా ఫోన్ నెంబరు. ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you. ఇది వచ్చేసి నా మొబైల్ నెంబర్ 7997163170. మాది చౌటుప్పల్. నా పేరు స్రవంతి. ఓకే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.